ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న ఏపీ నాయుడు. తిరుపతి ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న తిరుపతి రూరల్ మండలం అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి మేడసాని పురుషోత్తం నాయుడు మరియు కార్యకర్తలు పాల్గొని భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎక్కడా ఎటువంటి మచ్చ లేకుండా పార్టీ కార్యక్రమాలన్నీ చాలా చక్కగా నడిచాయని చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి మేడసాని పురుషోత్తం నాయుడు తెలియజేశారు. ఈ కార్యక్రమం చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి మేడసాని పురుషోత్తం నాయుడు, తిరుపతి రూరల్ మండలం అధ్యక్షుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని, కార్యకర్తలందరూ పార్టీకి లోబడి పనిచేయాల్సి ఉంటుందని, భారతీయ జనతా పార్టీ చేసే ప్రతి కార్యక్రమంలో కార్యకర్తలందరూ పాల్పంచుకోవాలని సందర్భంగా తెలియజేశారు. బీజేపీ ప్రస్థానం రెండు సీట్ల నుంచి ఈరోజు మూడు వందల ముప్పైకి పైగా సీట్లతో దేశంలోనే అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉందని, ఎన్నో ప్రజారంజక పథకాలు ప్రపంచంలోనే ముందుకు తీసుకెళ్తుందని విజయ్ కుమార్ తెలియపరిచారు. ఈ కార్యక్రమం Mahesh Babu, Nagaraju Shetty, S Vijay Kumar, D Venkataramana, Mohan, Murali, O B C Morcha Lakshmidevi, Jyothi, Venkataramayya, Venkatesh, Sudhakar, Prasad, Subhakar తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్నారా? తీసుకుందాము. లేవండి.
భారత్ భారత్ మాతా కి, భారత్ మాతా కి.
చంద్రగిరి నియోజకవర్గము తిరుపతి రూరల్ మండలము తిరుచానూరు పంచాయతీలో మండల అధ్యక్షులు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ వ్యవస్థాక వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అంటే సేవ, సుపరిపాలన, సంక్షేమం అనే దిశగా అంత్యోదయ అట్టడుగు అట్టడుగు ఉన్న వర్గాలకు కూడా అంత్యోదయం ద్వారా వికసిత్ భారత్ మోడీ గారు ఈ మధ్య స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి, అన్ని అట్టడుగు వర్గాలు కూడా అభివృద్ధి చెందాలనే ధ్యేయంగా వికసిత్ భారత్ లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అలాగే డబుల్ ఇంజిన్ సర్కారుగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగుతుంది. ప్రజలకందరికి కూడా సంక్షేమ ఫలాలను కూడా అందించే దిశగా భారతీయ జనతా పార్టీ కూడా పనిచేస్తుంది. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన మా కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, సామంచి శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఎంపీ నాయుడు గారితో.
అది మీరు
ఎంపీ నాయుడు అన్న నాయకత్వం, చంద్రగిరి అసెంబ్లీ కన్వీనర్ ఎంపీ నాయుడు అన్న నాయకత్వం. రానా?
రావాలన్నా?
అట్లే ఉండమంటాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు బీజేపీ భారతీయ జనతా పార్టీ యొక్క నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవము మన స్టేట్ పార్టీ ఆదేశానుసారము ఆరవ తేదీ ఏడవ తేదీ లోపల చేయాలని చెప్పారు. దాని ఆదేశాల ప్రకారంగా తిరుచానూరు, తిరుపతి రూరల్ మండలము తిరుచానూరులో ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగి జరిగింది. దానికి ఎంపీ నాయుడు గారు వచ్చారు. మన బీజేపీ జనసంఘ నుంచి రూపాంతరం చెంది బీజేపీగా మారింది. మారి దాదాపుగా నలభై ఐదేళ్లు పూర్తి చేసుకుంది. ఈ నలభై ఐదేళ్లలో బీజేపీ యొక్క ప్రయాణము ఎలా సాగిందంటే, ఎంపీలో దాదాపుగా రెండు సీట్ల నుంచి ఈరోజు మూడు వందల ముప్పై పై చిలుకు సీట్లు సాధించి దాదాపుగా దేశంలోనే ఎక్కువ రాష్ట్రాల్లో రాష్ట్రాల్లోనూ అధికారంలో ఉండి దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తోంది. ఆ విధంగా ఆ పార్టీలో ఉన్నందుకు మేము, మా నాయకులము, మా కార్యకర్తలు కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాము. కాబట్టి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా తిరుచానూరులో జెండా ఆవిష్కరణ జరిగింది. దానికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి తిరుపతి రూరల్ తరపున ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.